సో మనం చూసుకున్నట్లయితే ఐదో తారీఖు ఐదో తారీఖు దాటినా కూడా ఇంకా జీతాలు పెన్షన్లు రాక రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మనకి జనవరి నెలకు సంబంధించి ఫిబ్రవరి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి జమ అవ్వాల్సిన జీతాలు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో సో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా చాలామందికి అయితే రిలీజ్ అయితే చేయలేదు. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అందరూ కూడా జీతాల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. వాస్తవంగా ఎప్పుడు కూడా ఐదో తారీఖు లోపు అయితే జమ అవుతాయని చెప్పేసి ఉద్యోగులందరూ కూడా ఆశిస్తున్న పరిస్థితి. ఒకప్పుడైతే ఒకటో తారీఖుని జమ అయ్యి అనమాట. అలా రాను రాను ఇలా అయితే పెరిగిపోతూ ఉన్నాయి, టైం అయితే పెరిగిపోతుంది, కానీ జీతాలు అయితే పెన్షన్లు కానీ రావట్లేదు. సో ఇప్పటికన్నా సరే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జీతాలు పెన్షన్లు విడుదల చేయాలని చెప్పేసి ఉద్యోగ పెన్షనర్లు అయితే డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. సో మరి చూడాలి, వాస్తవానికి ఈ రోజు అయితే మొత్తం అందరికీ కూడా జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు అవ్వకపోతే మ్యాక్సిమం రేపటిలోకి అయితే వేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.